హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ డిష్ అయితే చేయబోతున్నాను. అది కూడా అందరికీ తెలిసిందే. దానికి ముందు ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో please subscribe my channel and like my video. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే కదండి మేము ముందుకు వెళ్ళగలం. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, subscribe my channel. Video end వరకు చూడండి, మంచి టేస్టీ రెసిపీ మీకే తెలుస్తుంది. ఓకేనా? ఈరోజు ఏం చేయబోతున్నానంటే చికెన్ పికెల్ అన్నమాట. నేను చేయలేదు కదా ఇంతకుముందు, మన యూట్యూబ్ ఛానల్ అసలు పెట్టలేదు, ఇప్పుడు పెట్టబోతున్నాను. అదే చికెన్ పికిల్ అనమాట. నేను మా తమ్ముడు కలిపి చేస్తున్నాం అనమాట. అండ్ దానికోసం మనం ఒక టూ కేజీస్ ఆఫ్ చికెన్ నేను తీసుకున్నాను. దుమ్ములు అనేవి వేరేగా తీసేసుకున్నాను. ఓన్లీ బోన్లెస్ చికెన్ మాత్రమే మనం పికిల్కి తీసుకున్నాను నేనైతే. అండ్ దాన్ని బాగా కడుక్కోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చాలా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట ముందు, ఎందుకంటే స్మెల్ పోవడానికి. సో తర్వాత క్లీన్ చేసుకున్నాక ఒక దాంట్లో కళాయిలో ఏం ఆయిల్ ఏమి వేయకుండా మనం కడిగేసుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. ఓకేనా? చికెన్ వేసుకొని అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. వాటర్ అనేది బయటకు వస్తేనే కదా మనకి చికెన్ కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది. అంతకుముందు ఎక్కువ ఆయిల్ ఏమి వేయకూడదు. ఓన్లీ చికెన్ ఒక్కటే కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే ఉప్పు కొంచెం పసుపు వేసుకున్నాను కలరింగ్ కోసం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ను కొంచెం కడుక్కొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేరుశెనగ నూనె వేసుకున్నాను నేనైతే, అదైతే టేస్ట్గా ఉంటుంది చికెన్ పికిల్కి. చాలామంది చెప్తారు కదా వేరుశెనగ నూనె వేసుకోండి అని చెప్పి. అది ఫ్రై అవుతుంటే చాలా మంచి స్మెల్ వచ్చిందండి. నాకైతే చాలా యమ్మీగా అనిపించింది. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయితే అస్సలు మీరు చూడలేరు. సో ఇది అయిపోయిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనే రెడీ చేసుకున్నాను. దానికోసం ఒక మిక్సింగ్ జార్లో అల్లము వెల్లుల్లి ఫుల్గా క్లీన్ చేసుకొని దాన్ని పొట్టు తీసుకొని సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. అది మిక్సీలో వేసేసుకోవాలి. నేను బయట నుంచి ఎటువంటి మసాలాలు వేయలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. బయటవైతే మనకి కల్తీవి కాబట్టి ఇంట్లోనే చేసినవి, కారము ఇంకా అది కూడా ఇంట్లోనే చేసిందే. అండ్ ఆ కళాయిలో ఆయిల్ వేసాం కదా, ఇంకా మనం ఆ చికెన్ ముక్కల్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అది ముక్క అనేది క్రిస్పీగా అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి చికెన్ ముక్కని అనేది. తర్వాత లాస్ట్లో స్మూత్గా వస్తుంది. అప్పుడు అది తీసేసి బయట పెట్టేసి తర్వాత మనం ఆ ప్యాన్లో కొంచెం ఇది వేసేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మన పచ్చిదనం పోయే వరకు, అది స్మెల్ బయటకు పోయే వరకు ఉంచుకోవాలన్నమాట.
పచ్చిదనం పోతేనే బాగుంటుంది మనకి చికెన్ పికిల్కి అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. చూడండి, నేనంతే హాఫ్ కేజీ ఇది వేసుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను మీడియంలో వేసుకున్నాను అన్నమాట. చూడండి ఎంత గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాయో. తర్వాత మనం మిశ్రమం వేసుకోవాలి. అదేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది కదా, సో అందుకనే దానికోసమని చెప్తున్నాను. ఇంతలా చెప్తున్నాను, ఎంకరేజ్ చేయండి కొంచెం, ఓకేనా? వీడియో చూసి ఒక లైక్ చేయండి, దా దానికి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది, ఓకేనా? అండ్ ఈరోజు ఒక విషయం చెప్పబోతున్నాను. ఒక ఆడపిల్లకి పెళ్ళయిన తర్వాత అన్నీ అత్తారిల్లే అని అంటారు కదా! మరి ఇక్కడికి వచ్చాక మొగుడు చేత కొట్టించి ఏదైనా ఎప్పుడైనా పడుకుంటే ఇది మీ అమ్మల ఇల్లు కాదు, ఇది నా ఇల్లు అది ఇది అని అంటారు కదా హస్బెండ్. తర్వాత పోన్లే కదా అని అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాము. అమ్మాళ్ళ ఇంట్లో అమ్మాళ్ళు కూడా అలానే అంటారు. ఎప్పుడు వెళ్తావమ్మా మీ ఇంటికి, ఎప్పుడు వెళ్తావు, నా అల్లుడితోని ఎక్కడికి వెళ్తావు, ఇటు వెళ్తావు. ఎందుకంటే అంటే మన మనకంటూ ఒక హౌస్ అనేది లేదు కదా. పుట్టిల్లు అత్తారిల్లు కాకుండా మనకంటూ హౌస్ అనేది లేదు. మనకంటూ పుట్టిల్లు ఇంకా ఏ హౌస్ లేదన్నమాట. మీరే మీరే చెప్పండి, ఇది కరెక్టే కదా నేను చెప్పేది? చాలామందికి అదే జరుగుతుంది. మా ఇంట్లో అయితే నాకు అలానే జరిగింది ఒక్కొక్కసారి. మా ఆయన అయితే అన్నారు, మీ అమ్మల ఇల్లు కాదని చెప్పి. మా అమ్మల ఇంటికి వెళ్తే, అమ్మ ఎప్పుడు వెళ్తాం అమ్మ మీ ఇంటికి అనేసి మా అమ్మ అంటది. అది ఏంటో ఈ రోజుల్లో. సరేలేండి, అందరికీ అలానే జరుగుతాయి, ఓకేనా? అండ్ మనం కుకింగ్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు నేనైతే చూడండి ఎంత బాగుందో, ఎంత రెడ్డిష్గా ఉన్నాయో, భలే ఉంది కదా, చూస్తే నోరు ఊరిపోతుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పోయి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకున్నాము. అది పచ్చిదనం పోయిన తర్వాత కారం, ఉప్పు, మళ్ళీ ధనియాల పొడి అన్నీ వేసుకొని చాలా బాగా కొంచెం థిక్గా పేస్ట్ లాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలి. ఉంచిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ని, చికెన్ని అందులో వేసేసుకోవాలన్నమాట. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అది కూడా గ్రేవీలోని మొత్తం కలిసిపోవాలన్నమాట. ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. అదేంటో కానీ చాలా చక్కగా వచ్చింది నిజ నిజంగా చెప్పాలంటే. తర్వాత లాస్ట్లో మీకు కావాలంటే నిమ్మకాయ వేసుకోండి. నేనైతే ఒక గ్లా ఒక నిమ్మకాయ వేసుకున్నాను. వడకట్టుకొని వేసుకోండి, లేకపోతే పిక్కలు అనేవి వెళ్ళిపోతాయి. ఇలా నిమ్మకాయ వేసుకుంటే మనకి చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. సో అందుకనే నిమ్మకాయ వేసుకుంటారు. సో ఇదండి మన వీడియో. మీకు నా వీడియో నచ్చితే, చాలా కష్టపడ్డామండి ఈ వీడియో కోసం, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.